నమస్తే మాస్టర్స్. యోగానంద జీవిత సారాంశం, అందులో మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. మా అమ్మకున్న కోరికల్లా పెద్దది మా అన్నయ్యకి పెళ్లి చేయాలన్నదే. అనంతుడి పెళ్ళాం మొహం కనపడినప్పుడు ఈ భూమి మీద స్వర్గం చూస్తాను, తమ వంశం పరంపరాభివృద్ధిగా సాగాలని ప్రతి భారతీయ హృదయంలోని ఉన్నట్టే ఆమెలో ఉన్న గాఢమైన ఆకాంక్షను ఈ విధంగా వ్యక్తం చేయడం తరచూ వింటూ ఉండేవాడిని. అనంతుడి పెళ్లికి నిశ్చయ తాంబూలాలు పుచ్చుకునే నాటికి నేను పదకొండేళ్ల వాడిని. అమ్మ కలకత్తా నుండి పెళ్లి ఏర్పాట్లన్నీ సంతోషంగా చేస్తుంది. నేను నాన్నగారు మట్టుకే ఉత్తర భారతదేశంలో ఉన్న బైరీలో ఉండేవాళ్ళం. అక్కడ రెండేళ్ళు ఉన్న తర్వాతే నాన్నగారికి లాహిరీలో లాహోర్లో బదిలీ అయ్యారు. అంతకుముందు మా అక్కలిద్దరూ రమాకి ఉమాకి పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు చూశాను వివాహ వైభవం. కానీ అనంతుడి ఇంటికి పెద్ద కొడుకు అవడం వల్ల ఆ పెళ్లికి తలపెట్టిన ఏర్పాట్లన్నీ భారీ ఎత్తున సాగుతున్నాయి. రోజూ ఎక్కడెక్కడి నుంచో వచ్చే చుట్టాలు అనేక మంది అమ్మ కలకత్తాలో స్వాగతం ఇస్తుంది. యాభై అమ అమర్హన్ వీధిలో కొత్తగా మేము తీసుకున్న పెద్ద ఇంట్లో వాళ్ళందరికీ సుఖంగా బస ఏర్పాటు చేసింది. అన్నీ సిద్ధంగా ఉన్నాయి. విందు భోజనాలు కావాల్సిన పదార్థాలు, అన్నయ్య పె ఆడపెళ్లి వారి ఇంటికి తరలి వెళ్ళడానికి ఒక అందమైన పల్లకి, రంగురంగుల దీపాల తోరణాలు, భారీ సైజు అట్ట ఏనుగులు, ఒంటెలు, ఇంగ్లీషు స్కాటిన్ భారతీయ వాద్య బృందాలు, వృత్తిరీత్యా వినోదాన్ని ఇచ్చే కళాకారులు, ప్రాచీన పద్ధతిలో వివాహకాండ జరిపించే పురోహితులు. పెళ్లి సమయానికి వెళ్ళి వాళ్ళందరితో కలవాలని నేను నాన్నగారు మంచి ఉత్సాహంగా ఉన్నాం. కానీ ఈ వివాహ మహోత్సవం నాటికి కొన్నేళ్ల ముందు అమంగళ సూచకమైన దర్శనం ఒకటి నాకు అనుభూతమైంది. బైరీలో బైరైలో ఒకనాటి అర్ధరాత్రి మా బంగ్లా వసారాలో నేను మా నాన్నగారు పక్కన పడుకొని ఉండగా మా మంచానికి ఉన్న దోమతెర చిత్రంగా అల్లల్లాడుతూ రెపరెపమనేసరికి నాకు మెలకువ వచ్చింది. ఆ పల్చటి తెర పక్కకి ఒత్తికెళ్ళాయి. ప్రియమైన అమ్మ రూపాన్ని చూశాను. మీ నాన్నగారిని లేపు, ఆవిడ స్వరం గుసగుసమన్నట్టు ఉంది. మీరు నన్ను చూడాలంటే తెల్లవారుగట్ల నాలుగు గంటలకి మొట్టమొదటి బండి ఎక్కి కలకత్తా వచ్చేయండి. ఛాయ మాత్రంగా ఉన్న ఆవిడ రూపం మాయమైంది. నాన్న నాన్న అమ్మ చచ్చిపోతుంది నా గొంతులోంచి వెలువడ్డ భయా భయార్థ స్వరం నాన్నగారిని వెంటనే లేపింది. వెక్కి వెక్కి ఏడుస్తూ ఇద్దరు వార్త ఆయనకి చెప్పాను. అదంతా నీ భ్రమ, దాన్ని ఏం పట్టించుకోకన్నారు నాన్నగారు. కొత్త పరిస్థితి ఏది ఎదురైనా తిరస్కరించే సహజ ధోరణిలో అన్నారు ఆయన. మీ అమ్మ ఆరోగ్యం దివ్యంగా ఉంది. చెడ్డ కబురు ఏమైనా వస్తే రేపు బయలుదేరదాంలే.
ఇప్పుడు బయలుదేరితే పోతే బయలుదేరకపోతే తర్వాత మిమ్మల్ని మీరు క్షమించుకోలేరు. నాలో ఉన్న బాధ ఇంకా కటువుగా పలికించింది. నేను మిమ్మల్ని ఎన్నటికీ క్షమించలేను అన్నాడు. విషాదపూర్వమైన పూర్ణమైన ఉదయం స్పష్టమైన కబురు తెచ్చింది. అమ్మకు జబ్బు చేసి ప్రమాద స్థితిలో ఉంది, పెళ్లి వాయిదా పడింది, వెంటనే వచ్చేయండి అని. మాకు మతి చెడింది. ఇద్దరం బయలుదేరాం. దారిలో బండి మారే చోట ఒక ఊర్లో మా మావయ్య ఒక ఆయన మమ్మల్ని కలుసుకున్నాడు. భయంకరంగా ఉరుముతూ ఒక రైలు మా వైపు వస్తుంది. మొదటగా చిన్నగా కనిపించింది, రాను రాను పెద్దదైతూ వచ్చింది. మనసులో ఏర్పడ్డ ఆ సంక్షోభం మూలంగా చటుక్కున రైలు పట్టాలకు అడ్డంగా పడిపోవాలనిపించింది. అప్పుడే అమ్మకు దూరం అయిపోయినందువల్ల ఆవిడ లేని శుష్క ప్రపంచాన్ని భరించలేననిపించింది. ఈ లోకంలో అందరిలోకి నాకు అత్యంత ఆప్తురాలైన స్నేహితురాలు అమ్మ ఒక్కతే అన్నంతగా ప్రేమించాను నేను. చిన్నతనంలో నాకు ఎదురైన చిన్న చిన్న బాధలన్నింటినీ నాకు ఉపశమనం కలిగించినవి జాలి నింపుకున్న ఆవిడ నల్లటి కళ్ళే. అమ్మ ఇంకా బతుకుందా మావయ్యని ఈ ఒక్క చివరి ప్రశ్న అడగడం కోసం ఆగాను. నా మొహంలో ఉన్న నిరాశను అర్థం చేసుకోవడానికి అట్టేసేపు పట్టలేదు ఆయనకి. లేకేం బ్రతికే ఉంది అన్నారు. కానీ ఆయన మాట ఒక పిసరు కూడా నమ్మలేదు నేను. మేం కలకత్తా మా ఇంటికి చేరడం దిగ్భ్రాంతి కలిగించే మృత్యు వైచిత్రాన్ని దర్శించడానికే అయింది. నేను కుప్పలా కూలిపోయాను. దాదాపు ప్రాణం పోయిందనిపించే స్థితి ఏర్పడింది. నా మనసు సమాధానం పట్టడానికి కొన్నేళ్ళు పట్టింది. నా ఆర్తనాదాలు స్వర్గదారాల్ని భేదించి చివరికి ఆ జగజ్జననినే పిలుచుకొచ్చింది. నా పచ్చి పుండ్లను చివరికి మాన్పించగలిగినవి ఆ చల్లని తల్లి పలుకులే. జన్మ జన్మలుగా అనేక మంది తల్లుల వాత్సల్య రూపంలో నిన్ను కనిపెట్టుకుని ఉన్నదాన్ని నేను. నువ్వు వెతుకుతున్న ఆ నల్లటి కళ్ళను, మాయమైన అందమైన కళ్ళను, ఈ రెండింటినీ నా చూపులో చూడు అని ఎంతో ప్రేమాస్పదురాలైన అమ్మకు దహనకాండలు ముగిసింది. ఆ వెంటనే నేను నాన్నగారు బైరలీలో తిరిగి వచ్చేశాము. అక్కడ మా ఇంటికి ఎదురుగా ఆకుపచ్చ బంగారు వన్నె మిసిమి చెందే మెత్తని పచ్చిక నేల ఉంది. దానికి నీడనిచ్చే పెద్ద సేవాలి వృక్షం. నేను ప్రతిరోజు పొద్దున్న విచారగ్రస్తుడై చెట్టు దగ్గర సంసర్మాణ తీర్థయాత్ర సాగిస్తూ ఉండేదాన్ని. కవితావేశం కలిగిన క్షణాల్లో నాకు అనిపిస్తూ ఉండేది, తెల్లటి సేవాలి పుష్పాలు పచ్చటి గడ్డిలో నిండిన గద్దె మీద మనఃపూర్వ పూర్వకమైన భక్తిభావంతో ఆత్మార్పణం చేసుకున్నట్లుగా పరుచుకున్నాయని, నా కన్నీటి బిందువులు మంచు కణాల్లో కలిసిపోతూ ఉండగా ఉషస్సులోంచి బయలువెడుతున్న మరో లోకపు చిత్రమైన కాంతిని తరచూ గమ గమనిస్తూ ఉండేవాణ్ణి. భగవంతుడి కోసం తీవ్రమైన ఆకాంక్ష కలిగినందువలన ఏర్పడిన గాఢమైన వేదన నన్ను బాధిస్తూనే ఉండేది. హిమాలయాలు నన్ను బలం బలంగా లా దగ్గరకు లాక్కున్నట్టు అనిపించేవి. ఒక్కసారి మా చుట్టం ఒక ఆయన పవిత్రమైన ఈ కొండ ప్రాంతాల్లో యాత్ర ముగించుకొని బైరలీలో మమ్మల్ని చూడ్డానికి వచ్చాడు. ఉన్నత పర్వత శ్రేణుల్లో నివసించే యోగుల గురించి, స్వాముల గురించి ఆయన చెప్పిన కథలు ఎంతో ఆసక్తిగా ఉన్నాయి. హిమాలయకి పోదాం, పారిపోదామని ఒకరోజు బైరలీలో మా ఇంటి యజమాని చిన్న కొడుకు ద్వారకా ప్రసాద్తో అన్నాను నేను. కానీ నా మాటలకు అతని నా మీద సానుభూతి లేకపోయింది. నాన్నగారి చూడడానికి అప్పుడే అక్కడికి వచ్చిన అన్నయ్యకి నా సంగతి చెప్పేశాడు. అయితే అనంతాన్ని ఏదో కుర్రనాగన్న వేసుకున్న అసాధ్యమైన పథకమని తేలిగ్గా తీసుకోకుండా నన్ను అదే పదిగా వెక్కిరించడం మొదలుపెట్టాడు. నీ కాషాయ వస్త్రం ఎదురా, అది లేకపోతే నువ్వు స్వామివి కాలేవు మరి అని మాటలతో నాకు చెప్పలేనంత ఉత్సాహం కలిగింది. ఆ మాటలే నా ఊహకు ఒక స్పష్టమైన రూపం ఇచ్చాయి. నేను ఒక యతినై భారతదేశమంతా సంచరిస్తున్నట్టు బహుశా అవి నా పూర్వజన్మ స్మృతులను మేల్కొల్పి ఉండవచ్చు. ఏమైనప్పటికీ ప్రాచీన కాలంలో ఏర్పడిన సన్యాసాశ్రమానికి చిహ్నమైన వస్త్రాన్ని ఎంత సహజంగా సులభంగా ధరించగలనో గ్రహించగలిగాను. ఒకరోజు పొద్దున్న ద్వారకలో కబుర్లు చెప్తూ ఉంటే కొండమించి మంచుబండ అతివేగంగా దిగజారిపోతున్న మాదిరిగా భగవంతుడి మీద నాకు ప్రేమానుభూతి కలిగింది. తర్వాత నా నోట వెలువడిన వాగ్దానం వాగ్దారతను అతను కొంతమట్టుకే శ్రద్ధగా ఆలకించాడు. కానీ నేను మాత్రం నా మాటల్నే గుండెగా తీ గుండె నిండుగా తీసుకున్నాను, వింటున్నాను. ఆ వేళ మధ్యాహ్నం నేను హిమాలయ పాద ప్రదేశంలో ఉన్న నైనిటాల్ వైపు పారిపోయాను. అనంతుడు పంతం పట్టి నన్ను తరుముకొచ్చాడు. నేను విచారంగా బైరలి తిరిగి వచ్చాను. మా వాళ్ళు నాకు అనుమతించిన యాత్రల్లా పొద్దుటిపూట మామూలుగా సేవాలి చెట్టు దగ్గర వెళ్ళడం మటుకే. నేను పోగొట్టుకున్న ఇద్దరు తల్లుల కోసం, ఒకరు మానవ రూపంలో ఉన్నవారు, మరొకరు దేవతా రూపంలో ఉన్నవారు. నా గుండె వలవలా ఏడ్చింది. అమ్మ మరణంతో కుటుంబంలో ఏర్పడ ఏర్పడ్డ వెలితి పూడ్చలేనిది. తర్వాత జీవించిన నలభై ఏళ్లలోనే నాన్నగారు మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. ఈ పిల్లలకి తల్లి తండ్రి తామే అయ్యారు. కష్టసాధ్యమైన ఈ పాత్రను నిర్వహించడంలో ఆయనలో గుర్తించదగినంత మార్దవం పెరిగింది. ఆయన దగ్గర చనువు పెరిగింది. కుటుంబంలో వివిధ సమస్యల్ని ఆయన ప్రశాంతంగా సూక్ష్మబుద్ధితో పరిష్కరించేవారు. ఆఫీస్ వేళలో ఒక ముని మాదిరిగా ఒక గదిలోకి వెళ్ళిపోయి ప్రశాంత మధుర చిత్తంతో క్రియాయోగ సాధన చేసేవారు. మా మా అమ్మ పోయిన చాలా కాలానికి నాన్నగారు కొంత సమయంగా సదుపాయంగా ఉండేటట్టుగా చిన్న చిన్న పనులు చే చూడడానికి ఒక ఇంగ్లీష్ నర్సుని పెడదామని ప్రయత్నించాను. కానీ నాన్నగారు తల తిప్పేశారు. నాకు సేవ అన్నది మీ అమ్మతోనే అంతమైపోయింది. ఎక్కడో దూరాన్ని చూస్తున్న ఆయన కళ్ళల్లో జీవితకాలం అంతా నెలకొన్న అనురాగం ఉంది. మరో ఆడది ఎవరూ సేవ చేయడానికి నేను ఒప్పుకోను అన్నారు. అమ్మ పోయిన పద్నాలుగు నెలల తర్వాత ఆవిడ నా పేర అతి ముఖ్యమైన ఉత్తరం ఒకటి రాయించి పెట్టిందన్న సంగతి చనిపోయిన సమయంలో ఆవిడ మంచం దగ్గర ఉన్నవాడు అనంతుడు. ఆవిడ చెప్పినవి అతడు రాసి పెట్టాడు. అయితే ఈ సంగతి ఒక ఏడాదిలోనే నాకు చెప్పాలని అమ్మ చెప్పినప్పటికీ అన్నయ్య ఆలస్యం చేశాడు. అమ్మ నిర్ణయించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి త్వరలో తను బైరలీ నుంచి కలకత్తా వెళ్ళిపోయాలి వెళ్ళిపోవాలి. ఆ పరిస్థితిలో ఒకనాడు సాయంత్రం నన్ను దగ్గరకు పిలిచాడు. ముకుంద, నీకు విచిత్రమైన ఒక విషయం చెప్పడం ఇష్టం లేక ఇన్నాళ్ళు వెనకాడుతూ వచ్చాను. అనంతుడి కంఠంలో ఒక రకమైన నిరాశ ధ్వనించింది. ఇల్లు వదిలిపోవాలన్న నీకున్న కోరికను ఎగదోసినట్టు అవుతుందేమోనని భయపడ్డాను. అయినా నీలో దైవ సంబంధమైన ఉత్సాహం పెళ్ళుబుకుతూ ఉంది. దాంతో ఈ మధ్య నేను నువ్వు హిమాలయకు పారిపోతూ ఉండగా పట్టుకున్నప్పుడు నేను ఒక ఖచ్చితమైన తీర్మానం చేసుకున్నాను. మనస్ఫూర్తిగా నేను చేసిన వాగ్దానం ఇక ఏమాత్రం వాయిదా వేయకూడదని. ఒక చిన్న పెట్టె అమ్మ రాయించి ఇచ్చిన ఉత్తరం ఇచ్చాడు అన్నయ్య. నాయనా ముకుంద, నేను చెప్పే ఈ మాటలే నీ నీకు చివరి దీవెనలు కావాలి అంది అమ్మ. నువ్వు పుట్టిన తర్వాత జరిగిన అద్భుతమైన విషయాల్లో కొన్ని నీకు చెప్పాల్సిన సమయం ఇప్పుడు వచ్చింది. నువ్వు పసిపాపగా నా చేతుల్లో ఉన్నప్పుడే నీకు నిర్ణీతమైన జీవిత మార్గం ఏదో మొదటిసారిగా నాకు తెలిసింది. అప్పుడు నిన్ను కాశీలో ఉన్న మా గురువుగారి ఇంటికి తీసుకెళ్లాను. అక్కడ చేరిన శిష్య సమూహం వెనక నేను దాదాపు మరుగున పడి ఉన్నాను. గాఢమైన ధ్యాన స్థితిలో ఉన్న లాహిరి మహాశయులు సరిగ్గా చూడలేకపోయాను కూడా. ఆ మహాగురువులు నిన్ను గమనించాలని, నిన్ను ఆశీర్వదించాలని ఒకవైపు నిన్ను జోకొడుతూ ప్రార్థిస్తున్నాను. మౌనంగా భక్తిపూర్వకంగా నేను కోరిన కోరిక గాఢంగా పెరిగినప్పుడు లాహిరి మహాశయులు కళ్ళు తెరిచి నన్ను దగ్గర రమ్మని సంజ్ఞ చేశారు. అక్కడున్న వాళ్ళు నాకు దారి ఇచ్చారు. పవిత్రమైన వారి పాదాలకు మొక్కాను. లాహిరి మహాశయుల్ని నోళ్ళో కూర్చోబెట్టుకొని ఆధ్యాత్మిక దీక్ష ఇస్తున్నట్టు విధంగా నీ నుదుటి మీద చెయ్యి పెట్టారు. చిట్టి తల్లి, నీ కొడుకు యోగి అవుతాడమ్మా. ఆధ్యాత్మికమైన రైలు ఇంజన్ మాదిరిగా ఇతడు ఎన్నో ఆత్మలను భగవత్ సాన్నిధ్యానికి చేర్చుతాడు.
అని చెప్పారు. సర్వశక్తి అయిన గురుదేవులు నా రహస్య ప్రార్థనను మన్నించినందుకు నా గుండె సంతోషంతో ఎగిసిపడింది. నువ్వు పుట్టడానికి కొంతకాలం ముందు వారు నాకు చెప్ప చెప్పారు, నువ్వు వారి మార్గాన్నే అనుసరిస్తావని. తర్వాత నీకు ఒక మహా తేజస్సు కనిపించిన సంగతి నాకు మీ అక్క రమకి తెలుసు బాబు. నువ్వు మంచం మీద నిశ్చలంగా కూర్చొని ఉండగా పక్క గదిలోంచి మేము చూసాం. నీ చిన్నారి మొహం దగదగా వెలిగిపోతుంది. నీ గొంతులో భగవంతుడిని అన్వేషించడానికి హిమాలయాకు వెళ్ళిపోవాలన్న దృఢమైన నిశ్చయం ధ్వనించింది. నీ దారి లౌకికమైన ఆశలకు చాలా భిన్నంగా ఉంటుందన్న సంగతి వీటి వలన తెలుసుకున్నాను నాయన. నా జీవితంలో జరిగిన వాటిలో అన్నిటికంటే విలక్షణమైన సంఘటన ఒకటే దాన్ని మరీ గూఢీ చేసింది. ఈ సంఘటనే అంతిమ సమయంలో నేను ఈ ఉత్తరం రాయడానికి ప్రేరేపిస్తుంది. Okay, thank you masters. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.